విజయవాడలో 5 స్టార్ హోటల్స్లో లేకపోతే 2 స్టార్ హోటల్స్లో భారీ ఖర్చుతో పెట్టడమే కానీ అమరావతిలో ఇప్పుడు హైదరాబాద్లో ఆయన హైటెక్స్ కట్టారు ఉదాహరణకు, దాని గురించి ఎప్పుడు చెప్తుంటారు. ఇటువంటి ఆలోచన కూడా ఏం చేయలేదు. అప్పుడు ఎందుకు చేయలేదంటే మాస్టర్ ప్లాన్ రావాలి, సింగపూర్ నుంచి రావాలి, దాని ప్రకారం జరగాలని. కానీ ఇక్కడ రిషికొండకు వచ్చేసరికి అది కట్టి ఉంది. కట్టిన దాన్ని ఆలోచించి వినియోగించడానికి మరి ఏమవుతుందో. మూర్తి యాదవ్ అది వరకు భూముల సమస్య మీద లేవనెత్తారు, అది పరిష్కారం, దాని మీద స్పీకర్ కూడా అడిగారు.
అవును
సో విశాఖలో వివాదాలు పెరుగుతున్నట్టుగా అనిపిస్తుంది స్పష్టంగా.
సార్. సార్, రేవంత్ నోట్ల కేసులో సంచలన వాదనలు.
నిజంగా అసలు ఈ కేసు రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు 2010 ఏళ్ల కిందట 2015 జూన్ జూలైలో అనుకుంటాను, రేవంత్ రెడ్డి అప్పుడు ఆ స్టీవెన్సన్ ప్రభావితం చేయడానికి వెళ్ళారు, నోట్ల కట్టలతో దొరికారని కేసీఆర్ ప్రభుత్వం ఉండగా భారీ ప్రచారం, తర్వాత ఆయన అరెస్ట్ చేశారు.
హ్మ్.
1-2 సార్లు ఆయన అయ్యింది, వాళ్ళ అమ్మాయి పెళ్ళికి కూడా రాలేదని ఇట్లాంటివన్నీ జరిగాయి.
హ్మ్.
ఆ కేసు విచారణలో అట్లాగే ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ముందు ఆ విచారణ వచ్చింది. సుప్రీంకోర్టులో ఈయన తరఫున వాదించినటువంటి రోహతగి ఆయన చేసిన వాదన ఏంటంటే, అప్పుడున్నటువంటి 2015లో 2010 నాటి అవినీతి నిరోధక చట్టం అమల్లో ఉంది. ఆ చట్టం ప్రకారం లంచమో లేదా ముడుపులో తీసుకున్నవాడు నేరస్తుడు కానీ ఇచ్చిన వాడు నేరస్తుడు కాదు.
హ్మ్.
ఇచ్చిన వాడిని ఏమీ చేయడానికి వీల్లేదు. రెండోది, అక్కడ మహా అయితే మీరు పలానా సెక్షన్ 7, 11 వాటి కింద మీరు చేయాలి. అవన్నీ అబెట్మెంట్ అంటే ఒక తప్పు చేయడానికి సహకరించటం, సహదోషిత్వం అవుతుంది తప్ప దాన్ని మీరు అవినీతి కింద చేయలేరు. ఎందుకంటే 2018లో చట్టాన్ని సవరించారు. ఆ సెక్షన్ను మీరు 2015కు మీరు వర్తింపజేస్తున్నారు. మూడోది, అన్ని చేసినా కానీ ఈయన ప్రజాప్రతినిధే కానీ పబ్లిక్ సర్వెంట్ కాదు, ప్రభుత్వ ఉద్యోగి కాదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కాదు, అవును, సాక్ష్యాలు ఆ ఖండనలు కాదు.
హ్మ్.
సాంకేతిక నిబంధనల ప్రకారం రేవంత్ రెడ్డి కేసు మీరు ప్రజాసేవకుల లేదా ప్రభుత్వోద్యోగుల అవినీతి వ్యవహారం కిందికి రాదు. అందుకని ఆయన మీరు శిక్షించడానికి వీల్లేదు. అది నిజంగా అందరూ కొంచెం ఆశ్చర్యపోయే పరిస్థితి. ఇక్కడ ఇంకో చిన్న కనెక్షన్ ఏమంటే, జెరూసలేం ముత్తయ్య అని ఆయన దీంట్లో ఆయన మధ్యలో మాట్లాడిచ్చారు, ఇదంతా ఉంది.
హ్మ్.
జెరూసలేం ముత్తయ్యకు సుప్రీంకోర్టు కొంత విముక్తి ఇచ్చింది. సో అక్కడ ఆయనకి ఇచ్చిందే ఇక్కడ రేవంత్ రెడ్డికి ఇవ్వాలి కదా అనేది కూడా ఒక వాదన. సో ఇప్పుడు ఒక టెక్నికల్గా సాంకేతికంగా దీని నుంచి బయటపడాలనే ఒక పెద్ద ప్రయత్నం జరుగుతున్నట్టుగా ఉంది. ఇప్పుడు కూడా విచారణ జరుగుతుంది ఈరోజు కూడా. ఇది అయిన తర్వాత సుప్రీంకోర్టు మళ్ళీ ఎప్పటికి వాయిదా వేస్తుంది అన్నది ఎట్లా ఉన్నా, బహుశా ఈ దేశంలో కూడా ఒక ఇప్పుడు ముఖ్యమంత్రి లేదా ఇప్పుడు ప్రభుత్వం కాదు కదా, ఇదో 10 ఏళ్ల కిందటి సమస్య. అప్పుడు జరిగిన దాని మీద ఇప్పుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఆయనకు సంబంధించిన కేసులో ఇలాంటి వాదనలు రావటం మటుకు కొంచెం సంచలనం.
న్యాయపరమైన రాజకీయపరమైన సంచలనంగా మటుకు మనం అది చూడాల్సి ఉంటుంది. అంతకుముందు ఉన్న చట్టం ప్రకారం అయితే ఒక చట్టసభలో సభ్యుడు తను ఏం చేస్తాడు, దానికి ఏం తీసుకుంటాడు అనే దానికి ఎవరు జోక్యం చేసుకోలేరు అని సుప్రీంకోర్టే చెప్పింది జార్ఖండ్ జేఎంఎం ముడుపుల కేసులో. తర్వాత దాన్ని కొంచెం సవరించారు. సో ఇప్పుడు ఫైనల్ అవుట్కమ్ ఎక్కడ వస్తుంది? రేవంత్ రెడ్డి వాదన అప్పుడు ఇప్పుడు కూడా ఒకటే, నాకేం సంబంధం లేదు, అక్కడ అవన్నీ ఒక పథకం ప్రకారం పెట్టారు. ఇంకొక అతి కీలకమైన వాదన చేస్తుంది ఏంటంటే రేవంత్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ట్రాప్ ఎలా చేస్తారు? ఇది ఇంకో రెండో వాదన. ట్రాప్ చేయడానికి చట్టబద్ధత లేదు, ఇది అక్రమంగా చేశారు, అంటే కుట్రతో చేశారు అని రాజకీయంగా చెప్తున్న మాటను సెక్షన్స్ వారీగా ఇప్పుడు ఇది అక్రమ ట్రాప్, ఇది చట్టరీత్యా అనుమతి తీసుకొని పోలీసులు లేకపోతే ఏసీబీ చేయాల్సి ఉంటుందని.
అవును
మరి ఈరోజు గురువారం ఆ విచారణగా పూర్తయిన తర్వాత ఎలాంటి వస్తుందో చూడాలి. కానీ ఇదైతే ఒక సంచలనంగానే భావిస్తున్నారు. రెండోది, రేవంత్ రెడ్డి ఆయన తరపున అడ్వకేట్లు కూడా ఖండించడం ఒకటే కాకుండా టెక్నికల్ లూప్ హోల్స్ ఏమున్నాయో, లీగల్ లూప్ హోల్స్ ఏమున్నాయో వాటిని కూడా పూర్తిగా ఉపయోగించుకోవడం మంచిది అనే నిర్ణయానికి వచ్చినట్టు కనిపిస్తుంది.
సార్, బీసీ రిజర్వేషన్లపై రేవంత్ సర్కార్కు సుప్రీం షాక్.
ఇది ఇంకో